ఆ సౌండ్ ఏంట్రా?
రే వినయ్ ఇట్రా.
రే ఇది కాస్త పట్టుకో.
రే ఎవర్రా కొత్త ఫ్రెండా?
అవును కొత్తగా పరిచయం అయ్యాడు.
రే ఇలాంటి వాళ్ళని నమ్మమాకరా, నీ దగ్గర డబ్బులున్న రోజులు వాడుకుంటారు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
వీడు అలాంటోడేం కాదురా.
నీకు ఇప్పుడే తెలియదులేరా, ముందు ముందు తెలుస్తుంది, జాగ్రత్తగా ఉండు కాస్త.
సర్లే నువ్వు వెళ్ళు, పరామర్శ.
సరే. వాడేంటి వీడి గురించి అలా చెప్పాడు? అది నిజమో కాదో ఒకసారి తెలుసుకుందాం.
టెస్ట్ చేద్దాం.
అన్న ఈ డబ్బులు తీసుకోండి. రే పానీపూరి తిందామా?
తిందాం రా.
రే కానీ ఈసారి డబ్బులు నువ్వు ఇవ్వాలరా.
నా దగ్గర కూడా డబ్బులు లేవురా.
అవును వాడు చెప్పినది నిజమే, వీడు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయట్లేదు.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్గా క్యాచ్ చేశా.
ఏంట్రా మచ్చా ఏమైంది?
ఏమైందంట్రా? ఏమైంది? మాడిపోయింది ఇక్కడ.
ఐపీఎల్ బెట్టింగ్ లో 50,000 పోగొట్టుకున్నాను రా. అయినా నీ దగ్గర హెల్ప్ అడుగుదామంటే నువ్వు ఉన్నా కూడా ఇవ్వవు.
ఎందుకు ఇవ్వాలమ్మా?
నువ్వు ఒక సెల్ఫిష్ రా. నా దగ్గర డబ్బులు ఉంటేనే నువ్వు నా దగ్గరకు వస్తావురా. నీ ముఖం చూస్తేనే చిరాకు వస్తుంది, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి. 50,000?
అంటే మీరు
రే అంత డబ్బులు నీ దగ్గరికి ఎలా వచ్చారా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
బండి తాకట్టు పెట్టి ఇచ్చాను రా.
ఎందుకురా అలా చేసావు?
నీకంటే ఎక్కువ ఇంకేముందిరా. అందరూ ఫ్రెండ్స్ ఒకేలా ఉండరు. వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి.
రే జనా, మా ఫ్రెండ్ అన్న మంచిగా సెటిల్ అయ్యాడు. హాయ్ రా.
నేను బాగానే సెట్ అయ్యలే కానీ నువ్వేంట్రా ఈ షెడ్లో పని చేసుకుంటున్నావా?
మీ ఫ్రెండా?
వీడా?
అమ్మాయి అడిగిందేంటి, నువ్వు చెప్పిందేంటి?
ఇంకా ఎంత దూరం?
ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ సార్.
రే జనా, ఏమైందిరా?
నీకు అవసరమా?
లూజ్ కనెక్షన్ అండి.
నేనేమన్నా టేకు నా కొడుకులా కనిపిస్తున్నానా?
ఇప్పుడు స్టార్ట్ చేయి. సారీరా, ఎవడి పన్నాడికి అన్నం పెడుతుందిరా. అన్నం పెట్టేదాన్ని అవమానించుకో.